ఇక బీఆర్ఎస్ రెండు సీట్లు గెలిస్తే నేను రాజీనామా చేస్తా, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సవాల్. బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా గెలవదు, కాంగ్రెస్ పద్నాలుగు సీట్లు, బీజేపీ రెండు మూడు సీట్లు గెలుస్తాయి. సీఎం అవ్వాలని నాకు ఆశ లేదు. బీఆర్ఎస్ పదేళ్లలో ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు, కాంగ్రెస్ మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చింది. ఉండాలేమన్నా ఈ ముచ్చట మాట్లాడుకునేందుకు, చెప్పుకునేందుకు ఏమన్నా అనిపించాలి మీకు? ఏం లేదా సార్లు ఇట్లా మాట్లాడేటందుకు? మొత్తం బజార్ మీదనే తిరుగుతాన్రా. ముప్పై వేల ఉద్యోగాలు మీరు ఇచ్చినట్లు ఎట్లయితది? నిరుద్యోగులు ప్రశ్నియాలి, దీని మీద మాట్లాడాలి. ముప్పై వేల ఉద్యోగాలు కాంగ్రెస్ సర్కారే ఇచ్చిందా? లేదు, వాళ్ళు ఒక్క ఉద్యోగంతో నుంచి మొదలు పెట్టుకుంటే రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపు ఇయ్యాల్సిందే. ఈ ముప్పై వేల ఉద్యోగాలు కలుపుకుంటామంటే కలవది, నడవది. ఇవి పోయిన ప్రభుత్వం ఇచ్చినట్లయితది, మీరు ఇచ్చినట్టు ఎట్లయితది? ఒక నియామక పత్రాలు అందజేయంగానే మీరు ఇచ్చినట్లయితదా? మీరు ఉద్యోగాలు ఇచ్చినట్టు ఎట్లయితది అంటే నియామక పత్రాలు నియామక పత్రాలు ఇచ్చుడు కాదు, ఒక నియామక పత్రాలు ఇచ్చుకొని చేతులు దులుపుకున్నాడు కాదు. ఇంకా నియామక పత్రాలు ఇచ్చిన వాళ్ళకి ఈ ముప్పై వేల ఉద్యోగాలల్లా ఇంకా ఎక్కడ ప్లేస్ అలాట్మెంటే చూపెట్టలేదట. ఆ ఇచ్చిన వాళ్ళకి ఇంకా వరకు గవర్నమెంట్ జీతాలే దిక్కులేవట. ఆ ఇలా గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు, గప్పలు ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. సరే రాజీనామాకు సిద్ధంగా ఉండు కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి సీఎం అవ్వాలని ఆశ లేదట. మొన్న ఆ మీటింగులో రేవంత్ రెడ్డి చెయ్యి ఎత్తంగానే మునగ చెట్టు ఎక్కిండు కోమటిరెడ్డి బ్రదర్స్ ఇద్దరు మునగ చెట్టు ఎక్కి కూసున్నారు పాపం. అబ్బా ఏం ఉప్పొంగింది ముఖం ఇట్లా కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అబ్బా నేనే సీఎం నేనే సీఎం అని, ఈయనకంటే సీఎం కావాలని ఆశ లేదట. ఎన్ని మీటింగులల్లా, ఎన్ని డిబేట్లల్లా, ఎన్ని మీడియా సమావేశాలల్లో చెప్పలేదు నెక్స్ట్ సీఎం నేనే అని చెప్పేసి, సీఎం అర్హత నాకున్నది అని చెప్పేసి రేవంత్ రెడ్డిని ఎన్నిసార్లు పొట్టు పొట్టు తిట్టలేదు. ఆశ వస్తుందా ఎక్కడన్నా మనిషికి? మనిషి ఆశాజీవి కదా. ఒకసారి లోపల లోపల గుల్లుకుంటేనే రేవంత్ రెడ్డిని తిట్టుకుంటేనే ఇలా నాకు సీఎం పదవి మీద ఆశ లేదంటే ఇంతకుముందు మాట్లాడిన ముచ్చట్లని ఆడబోతాయి, పోతాయా? ఎటన్నా వాగు పట్టుకొని వాగుల పోతాయి, పోవు కదా. ఇగో బీఆర్ఎస్ రెండు సీట్లు గెలిస్తే రాజీనామా చేస్తాడట కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అయిపోయింది నీ గ్రాఫ్ మొత్తం డౌన్ డౌన్ అయింది కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
కేసీఆర్ ఒకటే చెప్పదలుచుకున్నా, నిన్న మాట్లాడుతున్నాను టీవీలో, కాంగ్రెస్ పని అయిపోయింది, రేవంత్ రెడ్డి పని అయిపోయింది,
ఆ పాపం, ఆ పాప చూడలేదనుకున్నా కానీ టీవీలకే అతుకపోయినరట పాపం. ఈ కాంగ్రెస్ నాయకులందరూ కేసీఆర్ ఏం మాట్లాడతాడు ఏం మాట్లాడతాడని.
మాకు ఎనిమిది నుంచి పది సీట్లు వస్తాయట. అరే కేసీఆర్ ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, ఇక శ్రీకాంతాచారి తెలంగాణ కోసం ప్రాణం త్యాగం చేసిండు. ఉద్యోగ సాక్షిగా చెప్తున్నా, నీ దమ్ముంటే రెండు సీట్లు కదా, నీ నాకు రాజీనామా చేస్తున్నా.
కేసీఆర్ ఒకటే చెప్పదలుచుకున్నా, నేను మాట చెప్పదలుచుకున్నా, కాంగ్రెస్.
ఏం భాష మాట్లాడతారో ఏమో ఈ కాంగ్రెస్ నాయకులు. అది కథ వీళ్ళది. ఇగో రాజీనామా చేస్తాడట బీఆర్ఎస్ రెండు సీట్లు గెలిస్తే. మరి ఇక ఆలోచన చేసుకోరి ప్రజలు, మీ తరపున కొట్లాడేది ఎవరు, మీ తరపున పోరాడేది ఎవరు? ఇప్పుడు గనక మీరు కాంగ్రెస్ కానీ బీజేపీకి కానీ అధికారం ఇస్తే రాష్ట్రంలో ఏం పని జరగదు, ప్రజల జీవితం అధ్వానం అవుతుంది. తెలంగాణ రాష్ట్ర పరిస్థితి పదేళ్ల కింద ఎట్లున్నదో అదే పరిస్థితికి దిగజారిపోతుంది.